మొన్న చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా రెండు టీజర్స్, అంటే ఆయన కొత్త సినిమాలు రెండు సినిమాల్లోని టీజర్స్ను వదిలారు. ఆ టీజర్స్ చూశాక అదే ఆయన ఫస్ట్ లుక్ ఒకటి కూడా ఉంది. అదే కొత్త సినిమా ఏంటి, మన శివశంకర్ వరప్రసాద్ పండగకు వస్తున్నాం అని అనిల్ రావిపూడి గారి సినిమా, ఇంకోటేమో వశిష్ఠ గారి విశ్వంబర. అది ఆల్రెడీ ఇంకేముంది, పండగకు ముందే రిలీజ్ చేస్తారు అనుకున్నారు, కానీ సడన్గా మళ్ళీ సమ్మర్కి వెళ్ళిపోయింది. కానీ దాని తర్వాత స్టార్ట్ అయిన సినిమా అనిల్ రావిపూడి గారి సినిమా మాత్రం రెడీగా ఉంది పండక్కి. ఓకే ఓకే ఇప్పుడు కొంచెం ఆ ఫస్ట్ లుక్లు అన్నీ చూశాక, అంటే సారీ డెబ్బై సంవత్సరాలు అంటే ఎవరు నమ్మరు, యంగ్ లుక్లో కనిపిస్తున్నారు. ఓకే ఓకే కరెక్ట్ కరెక్టే అవన్నీ ఓకే. కానీ యంగ్ లుక్లో కనిపిస్తున్నాం కదా అని ఇంకా యంగ్ క్యారెక్టర్లు చేస్తే మాత్రం సినిమాలు చూడరండి. ఎందుకంటే ఆయన యంగ్ లుక్లోనే ఉన్నారు. ఏంటి ఫుల్గా మేకప్ అన్నీ చేస్తే మంచి యంగ్ లుక్ లాగానే కనిపిస్తున్నారు, ఓకే కరెక్టే. కానీ అది జస్ట్ ఒక ఫస్ట్ లుక్ కానీ ఒక ఫోటో కానీ చూడటానికి బాగుంటుంది. కానీ సినిమా అంతా ఇంకా యంగ్ లుక్లో నటిస్తూ హీరోయిన్తో డ్యాన్స్ చేస్తూ ఇంకా ఎంట్రీ సీన్లు, ఎలివేషన్స్, కమర్షియల్ మూవీస్ అంటూ తీయడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన తగ్గ క్యారెక్టర్లు చేసుకో, ఏజ్కి తగ్గ క్యారెక్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా హీరోలు ఆ ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా, నాగార్జున గారు చూడండి, ఆయన యంగలాగే కనిపిస్తారు. కానీ సినిమా అంతా హీరోలాగా యంగ్ లుక్తో ఒక యంగ్ క్యారెక్టర్ చేస్తే మాత్రం జనాలు చూడడానికి సిద్ధంగా లేరు. ఇంకా వెంకటేష్ గారు అంటారా, ఆల్రెడీ ఆయన చేసే ప్రతి పాత్ర ఒక ముదురు క్యారెక్టర్ లాగే చేస్తుంటారు. అంటే ఏజ్ పెద్ద క్యారెక్టర్ లాగే ఆయన నటించేస్తూ ఉంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకా బాలకృష్ణ గారు అంటే ఈ మధ్యకాలంలో ఇంకా అన్నీ ఏజ్ ఏజ్ తగ్గ క్యారెక్టర్లే చేస్తున్నారు. అంటే ఒక వీరసింహారెడ్డి ఏదో సినిమా ఉంది, ఆ సినిమాలో మంచి aged character, super character suit అయింది. కానీ మళ్ళీ కొడుకు పాత్ర చేసి కొంచెం తేడా కొట్టింది. కానీ తర్వాత మళ్ళీ ఏదేదో సినిమా తీశారు, Bhagavanth Kesari. So already national award కూడా వచ్చింది. ఆ సినిమాలో మంచి క్యారెక్టరు, ఏజ్కి తగ్గ క్యారెక్టరు, ఒక తండ్రిలాగా మంచి క్యారెక్టర్ నటించారు. ఇంకా ప్రతి సినిమా ఇప్పుడు ఇంచుమించు తర్వాత వచ్చిన సినిమా కూడా పర్వాలేదు. అంటే ఏజ్డ్ క్యారెక్టర్లు చేస్తూ ఉంటే మంచిది. ఇంకా అదే అదే ఫార్ములాని, ఎందుకంటే ఏజ్ ఉన్నా పర్వాలేదు హీరోగా నటించవచ్చు. ఇక ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారనుకోండి, ఏజ్ క్యారెక్టర్ అయితే చేయట్లేదు. ఒకవేళ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ కొడుకు క్యారెక్టర్ కూడా ఆయనే చేయాలి, అది పెద్ద ప్రాబ్లం. అంతెందుకు రజనీకాంత్ గారు చూడండి, ఆయన ఎప్పటి నుంచో దశాబ్దం క్రితం నుంచి ఆయన చేసే ప్రతి సినిమా ఒక తండ్రి పాత్ర, ముసలి మళ్ళీ ఏజ్డ్ పాత్రే, మళ్ళీ తాత పాత్ర అన్నీ ఆయన. కానీ హీరోయిజం పండి పండించట్లేదా? అంతెందుకు లాస్ట్ వచ్చిన కూలీ సినిమా, సో ఆయన మొత్తం అంతా ఆయన ఒక ముస ఒక ఏజ్డ్ క్యారెక్టరు చూసే ఉంటారు మీరు అందరూ. సో అందులో హీరోయిజం లేదా? రజనీకాంత్ గారే కాదు, కమల్ హాసన్ గారు కూడా ఆయన చేసే ప్రతి పాత్ర చాలా ఏళ్ల క్రితం నుంచి ఆయన ఏజ్డ్ తగ్గ క్యారెక్టర్లే చేస్తున్నారు. హీరో క్యారెక్టరే కానీ ఏజ్డ్ క్యారెక్టరు. అలాగే ఇంకెందుకు అంతకు విజయ్ విజయ్ గారు ఉన్నారు, ఆయన లియో సినిమాలో చెట్టంత కొడుకున్నాడు. సో కానీ నటించలేదా? ఆయన నటించాడా? లేదు కదా. సో ఆయన ప్రతి క్యారెక్టర్ కూడా ఏజ్డ్ తగ్గ క్యారెక్టర్లు చేస్తున్నారు. ఇంకా వాళ్ళే కాదు, మ్యాక్సిమం ఒక సర్టన్ ఏజ్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఏజ్డ్ క్యారెక్టర్ చేసి హీరోగా ఆకట్టుకుంటున్నారా లేదా? కానీ ఒక్క చిరంజీవి గారు మాత్రమే ఆయన కొంతకాలంగా ఆయన సినిమాలు చూస్తే ఓకే, రీ ఎంట్రీలో వచ్చిన సినిమా ఓకే పర్వాలేదు. ఇక నెక్స్ట్ వచ్చిన ఆచార్య కానీ ఈ సినిమా గాడ్ ఫాదర్లో కొంచెం పర్వాలేదు, లిటిల్ బిట్ ఏజ్డ్ క్యారెక్టర్ కానీ ఉంటుంది, బాగానే ఉంటుంది. కానీ ఆచార్య కూడా ఏజ్డ్ క్యారెక్టరే, కానీ అలా కనిపించడానికి ఆయన ఇష్టపడలే. ఇక నెక్స్ట్ వచ్చిన ప్రతి సినిమా మీకు తెలుసు. ఆయన ఇప్పుడు చేస్తున్నారు. కానీ ఇప్పుడు విశ్ విశ్వంబర ఉంది, ఆ ట్రైలర్ చూస్తే ఇంకా ఏదో యంగ్ హీరోలాగా అందరినీ నరికేస్తున్నట్టు చూపించడం, అలాగే ఒక అన్ని కాలాలని అదే చుట్టి రావడం అనే సినిమా తీస్తున్నారు. అంటే ఈ ఏజ్లో అలాంటి యంగ్ క్యారెక్టర్ అనేది సూట్ అవ్వదు. ఆయన చేస్తున్నారు కానీ ఏదో గ్రాఫిక్స్ నమ్ముకునో ఏదో నమ్ముకుని చేస్తున్నారు, కానీ కష్టం. అలాగే శివశంకర వరప్రసాద్ సినిమా ఉంది కదా, అనిల్ రావిపూడి గారి సినిమా. అది అనిల్ రావిపూడి గారి సినిమా కాబట్టి ఆల్రెడీ ఆ సినిమా హిట్ అయిపోద్దని అందరూ ఒక అంచనాతో ఉన్నారు. అది చిరంజీవి గారి మీద ఎక్స్పెక్టేషన్ అయితే కాదు, ఆయన ఫస్ట్ లుక్ బాగుందని కూడా కాదు. ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే ఓన్లీ అది credits goes to Anil Ravipudi గారు. ఆయన సినిమా కాబట్టి ఖచ్చితంగా సినిమా హిట్ అయ్యే అవకాశం ఉందని అనుకుంటున్నారు. కానీ అదే విశ్వంబర్కి అయితే ఆ ఛాన్సెస్ అయితే లేవు. సో మనం ఎంత యంగ్గా కనిపించినా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏజ్కి తగ్గ క్యారెక్టర్లు చెయ్యండి, తప్పులేదు. అందరూ అది ఏ ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తే హీరోగా చేయకూడదా ఏంటి? హీరోగా ఇప్పుడు జైలర్ సినిమా ఉంది, అందులో తాతయ్య, కానీ హీరో కదా. అలా చాలా సినిమాలు ఉన్నాయి. విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ గారి తాత, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి ఇలాంటివన్నీ. అవన్నీ కంపేర్ చేస్తూ కూర్చుంటే చాలా సినిమాలు హీరో క్యారెక్టర్లు అయినా, హీరో అంటే జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటే హీరో కాదు. హీరో క్యారెక్టర్ అనేది అది పడితే కరెక్ట్గా ఏ ఏజ్లో అయినా అది హీరోయే. ఇంకా యంగ్గా కనిపించాలి, ఇంకా నేను డ్యాన్స్ చేయాలి, ఇంకా నేను ఏదో ప్రూవ్ చేయాలి, చేయడానికి ఏమీ లేదు. చిరంజీవి గారు మొత్తం అన్నీ చేసేసారు. ఇక్కడ ఏంటంటే కొత్తగా డిఫరెంట్గా చేయాలి, అప్పుడు బాగుంటుంది. మీరు అనొచ్చు ఇదివరకు ఎప్పుడో స్వయం కృషి చేశాము, అలాగే రుద్రవీణ, ఆపద్ బాంధవుడు సినిమాలు చేశారు, అలాగే ఇంకోటి ఏదో ఉంటుంది ఆరాధన, కరెక్టే. ఆ సినిమాలు కొన్ని కమర్షియల్గా హిట్ కాలేదు, అప్పుడు యంగేజే ఆయన. కానీ అప్పుడు అవ్వకపోవచ్చు. కానీ ఇప్పుడు హీరోయిజాన్ని పండించుకుంటూ హీరోయిన్ పక్కన పెట్టండి, కానీ కొంచెం దేశ మెసేజ్ ఓరియంటెడ్ కూడా చేస్తే బాగుండొచ్చు. కమర్షియల్గా ఎందుకు హిట్ అవ్వో, స్టోరీ కరెక్ట్గా ఉంటే సినిమా హిట్ అవుద్ది, అదైతే కన్ఫామ్. అంటే కొన్ని కొన్ని డ్యాన్స్ ఏంటంటే ఇంకా డ్యాన్సులు హీరోయిన్లతో డ్యాన్సులు అనేవి బాగోదు చూడటానికి. ఏజ్ అనేది సెవెంటీ ఇయర్స్ వచ్చింది కదా, ఇప్పుడు మిగతా హీరో అలా చేయట్లేదు కదా. సో మనం ఇంకా యంగా ఇంకా యంగా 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 కనిపించాలంటే పెద్ద అంత పెద్ద బొమ్మలో అంటే వెండి తెరలో అన్ని అంతసేపు చూడలేరు ఏజ్డ్ క్యారెక్టర్ని. అలాగే యంగ్గా తెలిసిపోద్ది. ఆల్రెడీ మీరు బాలాశంకర్ సినిమా చూసుంటే తెలిసిపోద్ది మొత్తం, చూడలేక చచ్చిపోతాం. చూడడానికి యంగ్గా సన్నంగా అయిపోతే సరిపోదు, ఫేస్ ఎంత మేకప్ చేసినా ఏజ్ అనేది తెలిసిపోద్ది. ఆ విషయం తెలుసుకోవాలి.